Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి 12th February నుంచి 28th February వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకం లోపల ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఎవరైతే మన ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ రాశికి సంబంధించిన వీడియోలు మనం చేస్తుంటాము, అవి మీరు చాలా తొందరగా చూడగలుగుతారు. ఇక చూసుకున్నట్లయితే మీన రాశికి ప్రెజెంట్ ఏలినాటి శని ప్రభావం అయితే నడుస్తుంది. ఇప్పుడు అందరికీ తెలిసింది మీన రాశి వారికి కాస్త ఇబ్బంది ఉంది. ఇబ్బంది ఏ రకంగా ఇబ్బంది ఉంది? ఆర్థిక క్షేత్రాల్లో ఇబ్బంది ఉంది. ఎందుకంటే 12th house present యాక్టివ్గా ఉంది. అంటే ఖర్చులు ఉన్నాయి. ఎలాంటి ఖర్చులు తెలుసా? అమ్మయ్య అన్నప్పుడు మళ్ళీ ఒక ఖర్చు వచ్చి పడిపోతుంది. మీరు ఎప్పుడైతే శాంతంగా ఉన్నామని ఫీలింగ్ అవుతుందో అప్పుడు వేరే వచ్చి ఖర్చు పడుతుంది. అని కొన్ని మంచి కూడా జరిగాయి, నేను అది అనట్లేదు, మంచి కూడా జరిగింది కొద్దిగా. కొన్ని విషయాల్లో కాస్త మనసుకు నచ్చలేని విషయాలు కూడా సంఘటనలు జరిగాయి. ఓకే, ఇప్పుడు రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల సూర్యుడు, బుధుడు, శనిదేవుడు ఉన్నారు. ఎలా ఎలా? షష్టాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నారు. ఓకే, ఇంకొక పాయింట్ చూసుకున్నట్లయితే మీ చతుర్థాధిపతి ఉన్నారు, మీ సప్తమాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నారు. ఇక్కడ అవుతుందేం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకోండి. చతుర్థాధిపతి ద్వాదశ స్థానంలో ఉంటే ప్రత్యేకంగా మదర్కి అంత సరిగ్గా ఉండదు, మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. ఈ టైం లోపల ఒక ఇల్లు కొనే అవకాశం కూడా కనబడుతుంది, ఏదైనా ప్రాపర్టీ పర్చేస్ చేసే అవకాశం కూడా కనబడుతుంది. Because చతుర్థాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. చతుర్థాధిపతి ద్వాదశ స్థానంలో, అది ఎవరి వెంట? షష్ఠాధిపతి వెంట. ఎలా అవుతుంది? ఏదైనా ప్రాపర్టీ కొనాలంటే ఏదైనా లోన్ చేసి అవుద్ది, ఊరికే అవుతా. మీ దగ్గర క్యాష్ ఉందంటే క్యాష్ అంత లేదు, మీ దగ్గర క్యాష్ అంత లేదు. Because ఎందుకంటే మీ ధనాధిపతి చూసుకున్నట్లయితే చతుర్థ స్థానంలో ఉన్నాడు, అంత క్యాష్ అయితే మీ దగ్గర కనిపించట్లేదు. కానీ ఒక విషయం మీరు తెలుసుకోండి, లోన్ యాక్టివేట్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. లోన్ నుంచి ఏదైనా ప్రాపర్టీ కొనే అవకాశం కనబడుతుంది, ఏదైనా ల్యాండ్ కొనే అవకాశం ఉంది, ఏదైనా ఫ్లాట్ కొనే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకోటి తెలుసుకోండి, చతుర్థ స్థానం లోపల ధనాధిపతి ఉన్నాడు. చతుర్థ స్థానం లోపల ధనాధిపతి ఉన్నాడు. కాస్త కుటుంబం లోపల వాతావరణం ఎలా ఉంటదంటే మీ ఆధిపత్యం ఎక్కువ ఉంటది. నేను చెప్పినట్టు జరగాలి, నేను చెప్పింది అందరు వినాలి, ఇలాంటి వాతావరణం ఉంటుంటది. అంటే మీ వాయిస్ కాస్త ఏదైతే ఉంటుందో మీ వాయిస్లో బేస్ పెరుగుద్ది, మీ వాయిస్లో బేస్ పెరుగుద్ది. ఇలా అవుతే ఏమవుద్దంటే కాస్త మనోళ్ళే మనకు శత్రువులు అవుతుంటారు, మన వాళ్ళే మనకి శత్రువులు అవుతుంటారు. మీరు బాగా చెప్పాలని అనుకున్నా, బాగా చెప్పినా అనుకున్నా కూడా వాళ్ళకి అర్థం అవ్వదు ఆ రకంగా, వాళ్ళకు అర్థము అవ్వదు ఆ రకంగా. కాబట్టి దాన్ని అలాగే వదిలేండి. ఇంకొక పాయింట్ చూసుకున్నట్లయితే మీ ద్వాదశ స్థానం లోపల షష్ఠాధిపతి కూడా ఉన్నాడు.
ఈ టైం లోపల ఈ స్పెసిఫిక్ టైం ఏదైతే ఉందో మళ్ళీ నెక్స్ట్ మంత్లో కూడా ఉండబోతుంది ఆ టైం. ఎవరికి గ్యారంటీగా అస్సలు వెళ్ళకండి, ఎవరికి గ్యారంటీగా అస్సలు వెళ్ళకండి. నేనున్నాను, నేను చూసుకుంటాను, నువ్వేం భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, ఇలాంటి కనుక మీరు చేసినట్లయితే ఆ తర్వాత మీ పైన ఎలా ఉంటుంది తెలుసా? మీకు ఇది ఇప్పుడు చేసిన సంఘటన మీకు 10 సంవత్సరాల వరకు గుర్తుంటుంది. ఇప్పుడు మీరు చేయబోయే పరిస్థితులు ఏవైతే మీరు ఏవైతే అడుగు ముందుకేస్తారో చూడండి, ఇప్పుడు నిర్ణయం తీసుకుపోయే ఇది 10 సంవత్సరాల వరకు మీకు గుర్తుంటుంది. కోర్ట్ కేసు, పోలీస్ కేసు లోపల ఎలాంటి పనిలో వెళ్ళకండి. ఏదైనా అంత ప్రాబ్లం ఉన్నట్లయితే దానికన్నా ముందు సెటిల్మెంట్ చేసుకోండి. అదొకసారి కోర్టు వరకు వెళ్ళింది అనుకోండి, 10 సంవత్సరాల వరకు మీరు చాలా తిరగాల్సిందే. కాబట్టి చూసి ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే ఇక్కడ అప్పుల బాధ ఎక్కువ కనబడుతుంది. అప్పుల పాలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంత టైం బాగాలేదండి, అంత టైం బాగాలేదు. నిద్ర సరిగా పట్టదు, ఆరోగ్యం సరిగ్గా ఉండదు, మీరు ఏం మాట్లాడుతున్నారో మీరు ఏం చేస్తున్నారో మీకు కూడా సరిగ్గా అర్థం అవ్వట్లేదు. కానీ ఏదో మిమ్మల్ని ఏదో ఒక శక్తి కాపాడుతుందా అంటే తప్పకుండా కాపాడుతుంది. <laughs> Because ఎందుకు అలా అంటే మీ ద్వాదశాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నారు, మీ ద్వాదశాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నారు కాబట్టి మీకు శక్తి కాపాడుతుంది. ఒక విషయం తెలుసుకోండి, శని ఎంత క్రూరం ఉన్నా కూడా ఆ భావాధిపతి అవ్వడం వల్ల కాస్త మిమ్మల్ని కాపాడతాడు. ఎలా కాపాడతాడు తెలుసా? మీ నుంచి అంత కర్మ చేయించుకున్నా కూడా మీకు కాస్త లాస్ట్కు సుఖం ఇస్తాడు. ఎలాంటి సుఖం? బయట చూపించే సుఖం కాదు, మనసులో అది మీరు చెప్పుకోలేని సుఖం ఉంటుంది, మీరు అనుభవించే సుఖం ఉంటుంది. కొన్ని ఆనందాలు ఎలా ఉంటాయి తెలుసా? మనం చెప్పుకోలేము ఈ ఆనందం ఇలా ఉంటుందని, కానీ అది మనమే అనుభవించగలుగుతాము, దాని ఫీల్ మనమే పొందగలుగుతాం. అలాంటిది మీరు కాస్త చూడగలుగుతారు. ఎప్పుడైతే ఈ శాటర్న్ మీ రాశి మీద వస్తుందో అప్పుడు అది పరిణామం వేరే ఉంటుంది. కానీ ద్వాదశాధిపతి ద్వాదశ స్థానంలో స్పిరిచువల్ కంటెంట్ ఉండడం వల్ల ఓకే అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి తెలుసుకోండి, ఇక్కడ మీరు మీ సప్తమాధిపతి కూడా ద్వాదశ స్థానంలో ఉన్నారు. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళకి ప్రత్యేకంగా హెల్త్ చాలా కేర్ తీసుకోమని చెప్పండి. హెల్త్ కేర్ చాలా ఇంపార్టెంట్. హెల్త్ అంతా సరిగా కనిపించట్లేదు, హెల్త్ అంతా సరిగా కనిపించట్లేదు అంటే హెల్త్ ఎలాంటి కండిషన్ అది తెలుసుకోండి. సూర్యుడు ఇక్కడ అగ్నితత్వ కారకుడు, సూర్యుడు అగ్నితత్వ కారకుడు, శనిదేవుడు ఇక్కడ వాతాన్ కారకుడు. వాతం అంటుంది వాతం, మనము వాత పిత్త కఫ్ ఎలా ఉంటాయి త్రిదోషాలు, అందులో వాత కారకుడు శనిదేవుడు, అందులో పిత్త కారకుడు సూర్యుడు అని బుధుడు త్రిదోషాల కారకుడు. వాత పిత్త కఫం ఎవరికైతే ఎక్కువ ఉందో బాడీ లోపల, దానికి సంబంధించిన ఇప్పుడు సమ్మర్ ఎక్కువ ఉండడం వల్ల దాని ప్రభావం ఉష్ణ ఎక్కువ పెరుగుతుంటది. దానికి సంబంధించి బాడీ లోపల రక్తం లేకపోవడము, బాడీ లోపల వాటర్ లేకపోవడం కావచ్చు, ఇలాంటివి అవుతుంటాయి. బాడీ క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది.
చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. డియాక్టివ్ డిహైడ్రో ఏదో ఒక మాట ఉంటుంది, అలా అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. కాబట్టి బయట ఎక్కువగా మీరు మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళకి చెప్పండి బయట ఎక్కువ తిరగని చెప్పండి. దానివల్ల కాస్త ఆరోగ్యం సరిగ్గా ఉండి కాస్త సలైన్ పెట్టుకునే అవకాశం కూడా కనబడుతుంది. ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ మీరు మీ సప్తమ స్థానం లోపల కేతు ఉన్నాడు. సప్తమ స్థానంలో కేతు ఉంటే అవుతుందేం తెలుసా? మీరు ఏదో చెప్పాలనుకుంటారు, మీ హస్బెండ్ వేరేలా అర్థం చేసుకుంటారు, మీ హస్బెండ్ మిమ్మల్ని ఏదో చెప్పాలనుకుంటారు, మీరు వేరే చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రెజెంట్ మీ జాతకం లోపల గోచరం లోపల అష్టమాధిపతి రాశిలో గోచరం నడుస్తుంది, అందులో ఉచ్చ రాశి లోపల. అంటే ఒక రకంగా చెప్పాలంటే తెలియని ఏదో ఒకటి కాస్త భయం మీకు చాలా ఎక్కువ మైండ్లో ఉన్నది మీన రాశి వారికి. మీన రాశి వారు ఎవరైతే ఉన్నారో కింద తప్పకుండా కమెంట్ చేయండి, ఈ ఒక్క మాట కమెంట్ చేయండి. ఏదో ఒకటి తెలియంది హై ప్రెషర్ అయితే ప్రెజెంట్ మీ మైండ్ మీద ఉన్నది, అవునా కదా? తప్పకుండా కమెంట్ చేయండి. అలాంటి ఇలాంటి ప్రెషర్ కాదు, హై ప్రెషర్. హై ప్రెషర్ అంటే తెలిసింది అందరికీ. ప్రెషర్ అంటే మామూలుగా ఒక రకమైన భయం ఉంటుంది, ఆందోళన, కంగారు. కానీ ఇప్పుడు ఎలా ఉంది తెలుసా? ఉచ్చ రాశిలో అష్టమాధిపతి ఉచ్చ రాశిలో ఉన్నాడు, ఎగ్జాల్టెడ్గా ఉన్నాడు, తోడుగా రాహు కూడా ఉన్నాడు, తోడుగా రాహు కూడా ఉన్నాడు. కాబట్టి రెండు యాక్టివిటీ ఇక్కడ మీ పని తప్పకుండా అవుతాయి. ఒకటి హై ప్రెషర్, ఏదో ఒకటి మైండ్ లోపల గట్టిగా నడుస్తుంది, అది మీరు బయట చెప్పుకోవట్లేదు, ఎందుకంటే చెప్తే ప్లాన్ ఫెయిల్ అవుతుందని చెప్పట్లేదు. రెండోది ఏంటంటే తెలుసా మీకు, ఒక భయం ఉండబోతుంది. ఒకటి భయం, ఎలాంటి భయం తెలుసా? ఈ అడుగు మనం ముందుకేసిన తర్వాత మన దగ్గర ప్లాన్ బి లేదు కాబట్టి.
ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న ప్లాన్ ఏ ఒకటి, ప్లాన్ బి లేదు, దాని గురించి ఆలోచిస్తున్నారు. ఇది అవునా కదా మీరు చెప్పండి, అది ఒక మాట నాకు చెప్పండి. ఓకే, ఇక మిగతా ఏదైతే ఉందో ఇవన్నీ నడుస్తున్నాయి. గోచరం లోపల సూర్యుడు, శనిదేవుడు, బుధుడు ద్వాదశం లోపల. స్నేహితుల మాట ఎక్కువ వినకండి. స్నేహితుల మాట కనుక మీరు కొన్ని చోట్ల వినట్లయితే స్నేహితుల వల్ల ఖర్చులనే అవుతాయి, స్నేహితులతో పాటు ఖర్చులనే అవుతాయి. లేకపోతే ఏదైనా డాక్యుమెంటరీ పైన మీరు సైన్ చేసిన వల్ల ఫెయిల్ అయినా అవుతారు, అది తెలుసుకోండి. సైన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి సైన్ చేయండి ఎక్కడ సైన్ చేసేటప్పుడు. ఇంకోటి ఏంటంటే సూర్యుడు శని ద్వాదశంలో ఉండడం వల్ల కాస్త లీగల్గా కొన్ని విషయాల లోపల మీకు ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ఏదో డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవడం కావచ్చు, ఏదో ఇంకా ఉంటుంటే కదా, ఇప్పుడు చాలా ఉంటాయి. ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన చాలా చాలా నియమాలు ఉంటాయి. అందులో మనం ఏదైనా మిస్ చేసినా కూడా, దాని అనుసారంగా మనం లేకపోయినా కూడా పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. అది ఖర్చు దాని పట్ల అయితే ఉండబోతుంది. మీన రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. నిద్ర సరిగా పట్టదు, నిద్రతో పాటు కాస్త ఆరోగ్యం సరిగా ఉండదు, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మిగతా అన్ని ఓకే ఓకేగా అని చెప్పుకోవచ్చు. కానీ మీరు చేస్తున్న ఆరాధన ఏదైతే ఉందో, మీరు చేస్తున్న ఉపాసన ఏదైతే ఉందో, మీరు ఏదైతే మంత్ర జపం చేస్తున్నారో దాన్ని అలాగే గట్టిగా కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి, బాగుంటారు. ప్రత్యేకంగా సూర్య నమస్కారాలు ఎక్కువ చేయండి, సూర్య నమస్కారాలు ఎక్కువ చేయండి, సూర్యునికి అర్ఘ్యం ఎక్కువ ఇవ్వండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.